Mission Divyastra అంటే సాధారణంగా ఒక దేశం మరొక దేశంపై యుద్ధం కోసమో లేదా దాడులు చేయడానికి లేదా ప్రత్యర్థి దేశాలు చేసే దాడులను అడ్డుకోవడానికి మిసైల్స్ అవసరం. అలాంటి మిసైల్స్ను డెవలప్ చేసేందుకే డిఆర్డిఓ లాంటి సంస్థలు ఉంటాయి. అక్కడ రూపొందించిన టెక్నాలజీ సాయంతో తయారయ్యే మిసైల్స్ను సైనిక దళాలు వినియోగించుకుంటాయి. అలా భారత్ ఓ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును డిఆర్డిఓ ఆధ్వర్యంలో చేపట్టింది. దాని పేరే mission divyastra. ఇందులో భాగంగా అణ్వస్త్రాలను మోసుకుని వెళ్ళగల క్షిపణులపై డిఆర్డిఓ అనేక ప్రయోగాలను చేస్తోంది. ఇప్పుడు ఈ మిషన్లో భాగంగానే అగ్ని ఫైవ్ను సక్సెస్ఫుల్గా ప్రయోగించారు. అగ్ని ఫైవ్ స్పెషల్ ఫీచర్స్ ఏంటి, mission divyastra గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అగ్ని ఫైవ్ ప్రత్యేకత: మిసైల్స్ను అడ్డుకోవడం లేదా దాడి చేయడంలో భాగంగా వాటిని విభజిస్తారు. Air to air missiles, air to surface missiles, surface to surface, cruise missiles ఇలా చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు ప్రయోగించిన Agni five air to air missile. పైగా ఇది యాంటీ బ్యాలిస్టిక్ క్షిపణి, అంటే ఎయిర్ టు సర్ఫేస్ ప్రయోగించే మిసైల్స్ను అడ్డుకుని నాశనం చేయగల టెక్నాలజీ ఉన్నది అని అర్థం. ఈ టెక్నాలజీ భారత్ ఇప్పటికే Agni one, two, three, four develop చేసింది వీటిలో కూడా. బట్ వీటికి ఈ అగ్ని ఫైవ్కి ఓ తేడా ఏంటి అంటే డిస్టెన్స్. అగ్ని వన్ నుంచి అగ్ని ఫోర్ రకం క్షిపణులు ప్రయోగిస్తే ఏడు వందల నుంచి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం వరకు ఉన్న లక్ష్యాలను మాత్రమే ఛేదించేవి. కానీ అగ్ని ఫైవ్ అలా కాదు. ఇది ఏకంగా ఐదు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ని సైతం నాశనం చేస్తుంది. అంటే మొత్తం చైనా మన కంట్రోల్లో ఉన్నట్టే. పైగా అగ్ని ఫైవ్ని అణ్వస్త్రాలను సైతం మోసుకుని వెళ్ళగలిగేలా డిజైన్ చేశారు. అగ్ని ఫైవ్తో ఉపయోగాలు ఏంటి? అన్నిటికంటే పెద్ద స్పెషల్ ఫీచర్ ఏంటంటే ఎంఐఆర్వి అంటారు. అంటే multiple independently targetable re entry vehicle. ఒకటే రాకెట్టు, ఒకటే వెహికల్, దాంట్లోనే నెంబర్ ఆఫ్ వార్ హెడ్ని పెట్టి ప్రయోగించవచ్చు. పైగా ఒక్కసారి ప్రయోగం జరిగిన తర్వాత ఇవన్నీ కూడా వేర్వేరు దిక్కులకు ప్రయాణించి వేర్వేరు టార్గెట్స్ను ఒకేసారి నాశనం చేయగలవు. అంటే ఒకటే ధనస్సు నుంచి నాలుగైదు బాణాలని నాలుగైదు టార్గెట్లకు ఒకేసారి గురిపెట్టడం అన్నమాట. అందుకే ఈ ప్రాజెక్ట్ను mission divyastra అని పిలుస్తున్నారు. అగ్ని ఫైవ్లో నాలుగు నుంచి పన్నెండు వార్హెడ్లను ఒకేసారి మోసుకెళ్లేలా డిజైన్ చేస్తున్నారు. ఈ టెక్నాలజీ ఏ ఏ దేశాల దగ్గర ఉంది? అయితే ఈ టెక్నాలజీ కేవలం మన దగ్గరే లేదు. ఇంతకు ముందే America, Russia, China, France, Britain దేశాలు ఈ ఎంఐఆర్వి టెక్నాలజీతో ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యాయి. పాకిస్తాన్ కూడా ప్రయోగాలు చేస్తోంది. బట్ మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాం. పైగా పొరుగున ఉన్న చైనా ఆధీనంలోని ప్రాంతాలను మొత్తం అగ్ని ఫైవ్ కవర్ చేస్తుంది కనుక ఇదివరకట్లా చైనా మన దేశంపై కవ్వింపులకు దిగే అవకాశం ఉండదు. అందుకే రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇలా అందరూ డిఆర్డిఓను అప్రిషియేట్ చేస్తూ ట్విట్టర్లో శుభాకాంక్షలు తెలిపారు. ఇంతకీ డిఆర్డిఓకు చెందిన టెస్సీ థామస్ అనే మహిళా శాస్త్రవేత్త ఈ మిషన్ దివ్యాస్త్రను లీడ్ చేస్తున్నారు.